జింజర్ ఎక్కడ? Ginger, ginger, yeah. Garlic ఏది? Garlic, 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 garlic ఎక్కడ ఉంది చూపి. గార్లిక్, ఏ.
ఆ చిన్నారి వయసు కేవలం 5 నెలలే. ఆ వయసులో తల్లిదండ్రులని గుర్తుపట్టడం కూడా చాలా కష్టం. కానీ ఆ చిన్నారి మాత్రం అద్భుతమైన ప్రతిభతో పలువురిని ఆకట్టుకుంటోంది. ఫ్లాష్ కార్డులను చూపిస్తే చాలు ఠక్కున చేతితో గుర్తుపట్టి చూపెడుతోంది. ఈ చిన్నారి ప్రతిభను చూసి స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణానికి చెందిన పావని వంశీల రెండో సంతానం శ్రీకృతి. ఈ చిన్నారి వయసు 5 నెలలు. ఈ చిన్నారి చురుకుదనం చూసి ఏదో ఒకటి నేర్పించాలని తల్లి భావించింది. ఈ క్రమంలో ఫ్లాష్ కార్డులను చూపించి ముందుగా వివరించింది. తర్వాత చిన్నారికి చూపెట్టగానే వెంటనే ఆ ఫ్లాష్ కార్డ్ పట్టుకుంటోంది. ఎక్కడా కూడా తప్పు చేయకుండా అమ్మ చెప్పిన ఫ్లాష్ కార్డును చేతితో తాకుతోంది. ఫ్లాష్ కార్డులోని ఆల్ఫాబెట్స్, పక్షులు, జంతువులు, పండ్లని అలవోకగా గుర్తుపెట్టుకుంది. ఏదడిగినా వెంటనే ఫ్లాష్ కార్డ్ వద్దకి చిన్నారి చెయ్యి వెళ్తోంది. 100కి పైగా ఫ్లాష్ కార్డులలో ఉన్న సింబల్స్ని గుర్తుపట్టి ఔరా అనిపిస్తోంది.
క్యాబేజ్ ఏది? Cabbage, cabbage, wow. Bitter gourd ఏది? Bitter gourd, bitter gourd, bitter gourd, bitter gourd, bitter gourd, wow, bitter gourd. Potatoes ఏవి? పొటాటోస్, పొటాటోస్, పొటాటోస్ ఎక్కడా? వావ్. ఆనియన్ ఏది? ఆనియన్, ఆనియన్ పట్టుకో. Onion, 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 wow, onion.
ఈ చిన్నారి ప్రతిభను చూసి స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే చిన్నారి ప్రతిభను గుర్తించిన తల్లిదండ్రులు యంగెస్ట్ టు ఐడెంటిటీ విభాగంలో దరఖాస్తు చేశారు. దీంతో ఆ సంస్థ ప్రతినిధులు కూడా చిన్నారి ప్రతిభను గుర్తించి Noble Book of World Record మెడల్కి ఎంపిక చేశారు. ఈ మెడల్కి చిన్నారి ఎంపిక కావడంతో జగిత్యాల కలెక్టర్ సత్యప్రసాద్ చిన్నారి తల్లిదండ్రుల్ని అభినందించారు. నెలల ప్రాయంలోనే చిన్నారి ఫ్లాష్ కార్డ్స్లోని వస్తువులను గుర్తుపట్టడంతో ఆశ్చర్యంగా ఉందన్నారు. భవిష్యత్తులో ఈ చిన్నారి ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని ఆకాంక్షించారు. చిన్నారి నోబుల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి ఎంపిక కావటంపై తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు.
Bottle gourd ఏది? Bottle gourd, bottle gourd, bottle gourd, bottle gourd ఏదమ్మా? Bottle gourd, yes. Carrot ఎక్కడ? క్యారెట్, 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 క్యారెట్ పట్టుకో. క్యారెట్, క్యారెట్, ఏ. బీట్రూట్ ఏవి? Beetroot, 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 wow. Peas ఎక్కడ? పీస్, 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 పీస్ ఎక్కడున్నాయి? వా, పీస్.